ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా చెప్తున్నారు దుఃఖం గురించి. ఒక నెలలో బాబా సమానంగా అవ్వాలంటే ఒక స్లోగన్ జ్ఞాపకం ఉంచుకోండి. దుఃఖం తీసుకోకూడదు మరియు ఇవ్వకూడదు. కొంతమంది ఈరోజు ఎవరికి దుఃఖం ఇవ్వలేదు కదా అని పరిశీలన చేసుకుంటున్నారు, కానీ తీసుకోవడంలో చాలా సహజంగా దుఃఖాన్ని తీసుకుంటున్నారు. ఎందుకంటే ఇతరులు ఇచ్చారు అనుకొని స్వయం గురించి వదిలేస్తారు. నేను ఏమైనా చేశానా ఏమిటా, వారే ఇచ్చారు అనుకుంటారు. కానీ మీరు ఎందుకు తీసుకున్నారు? తీసుకునేవారు మీరా లేక ఇచ్చేవారా? ఆ దుఃఖాన్ని మీరెందుకు తీసుకున్నారు? తీసుకున్నవారు మీరే ఇచ్చేవారా? అంటే ఎవరైనా దుఃఖాన్ని ఇచ్చేటప్పుడు మనం ఎప్పుడైతే దానిని తీసుకోమో అప్పుడు వాళ్ళకి పాపం ఉండదు, మనకి పుణ్యం ఉంటుంది అనమాట. దానిని పుణ్యమని అంటారు. ఇక్కడ ఈ ఈ రహస్యం ఉంటుంది దుఃఖం గురించి. అందుకే బాబా చెప్తున్నారు, దుఃఖం మనం తీసుకున్నాం అనుకోండి, మనం దుఃఖపడితే మళ్ళీ వాళ్ళకి పాపం తయారైపోతుంది అనమాట. అందులోనే వాళ్ళకి పాపం తయారవ్వకుండా ఉండాలంటే, మనం పుణ్యాత్మగా అవ్వాలంటే ఒకరికి దుఃఖం ఇవ్వకూడదు, దుఃఖం తీసుకోకూడదు అంటున్నారు బాబా. ఇచ్చేవారు పొరపాటు చేశారు, దాని యొక్క లెక్కాచారం బాబాకి మరియు డ్రామాకి తెలుసు. కానీ అసలు మీరెందుకు తీసుకున్నారు? బాప్దాదా ఫలితం ఫలితంలో చూపించేటము చూ చూపించింది ఏమంటే ఇవ్వటంలో ఆలోచిస్తున్నారు, కానీ తీసుకోవడంలో చాలా త్వరగా తీసుకుంటున్నారు. అందువలన బాబా సమానంగా అవడం లేదు. ఎవరు ఎంత దుఃఖం ఇచ్చినా కానీ తీసుకోకూడదు, లేకపోతే ఫీలింగ్ యొక్క జబ్బు పెరిగిపోతుంది. ఇలా చిన్న చిన్న విషయాలలో ఫీలింగ్ పెరిగిపోతే వ్యర్థ సంకల్పాలు సమాప్తి కావు అంటున్నారు బాబా. దేహాభిమానం యొక్క ఫీలింగ్లోకి వచ్చేస్తారు అంటున్నారు బాబా. ఎవరైనా దుఃఖాన్ని ఇచ్చిస్తే దాన్ని మనం తీసుకుంటే. అచ్చా, ఓం శాంతి.